హలో అన్న, అందరికీ నమస్తే. వీడియో ఏంటిదంటే మన పాత బండి showroomలో ఎక్స్చేంజ్ పెట్టుడు బెటరా, లేకపోతే అదే బండిని మార్కెట్లో అమ్మి అదే పైసలు తీసుకొని పోయి showroomలో కొత్త బండి తీసుకుంటూ బెటర్? అదే మామ, వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడుర్రి. నా వీడియో స్టార్ట్ చేసే ముందుకు ఒక రిక్వెస్ట్ మామ, వీడియో చూస్తారు కానీ లైక్ బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటలేరు మామ. ఆన్లో పెట్టుకుంటే ఏమైతే అంటే నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీకు మెసేజ్ పోతుందని అట్లా మామ. ఇప్పుడు వీడియో ఏంటిదంటే ఇప్పుడు మన పాత బండి ఎక్స్చేంజ్ పెడతాం మా షోరూమ్. ఇప్పుడు మనం అదే పైసలు పట్టుకోపోయి మన showroomలో మనం బండి తీసుకుంటాం. అది కంపేర్ మామ, కంపేర్ చేసుకోవాలి ఒకసారి. మనం ఏంటంటే మనం ఆలోచించుకోవాలి మనం, అరే ఆ బండి ఎంత వస్తుంది, ఈ బండి. నేను సపోజ్ చెప్తాను పట్టు మా, ఇప్పుడు ఈ బండి ఉందా మా మన జాండేరు, ఇప్పుడు నేను ఇది ఎంత అమ్ముదాం అనుకుంటే 3 లక్షలు 20 సపోజ్ చెప్తాను నేను. అదే నువ్వు బయట కంపేర్ చేసుకో, నీకు షోరూమ్ అతను ఒక కొటేషన్ ఈ షోరూమ్ పోయి నీకేం చేస్తాడంటే నీకు ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చి ఏం చేస్తాడు, నేను 50,000 ఎక్కువ పెడతా అంటాడు. ఎందుకు పెడతాడు తెలుసా మామ? ఇప్పుడు నువ్వు కొత్త బండి సేల్ అవుతుంది కాబట్టి నీకు అల్లా కూర్చుతాడు అన్నట్టు పైసలు. కొంచెం నేను అనుకోకూరి మారా, మీరు తప్ప అనుకోకూరి మా, ఏదో ఇక మనం అట్లా స్లాంగ్ వస్తుంది అట్లా మా. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళకి సేల్ కావాలి బండి ఎటు చేసి షోరూమ్ వాళ్ళకి ఏంటంటే అన్ని showroomలు మా, నేను చెప్పే జాండర్ ఒకటి కాదు, అన్ని showroomలలో సేల్ కావాలని చూస్తారు అట్లా. వాళ్ళకి ఏంటంటే ఒక బండి రిలీజ్ అవుతుంది, వాళ్ళకి ఒకటి ఉంటుంది మా, నెల నెలకి ఏంటిదంటే ఇట్లా బండి ఇట్లా సేల్ చేయాలి. వాళ్ళకు సేల్స్ వాళ్ళకి ఏంటిదంటే ఇన్ని బండ్లు ఇంత 1 మంత్కి ఇట్లా సేల్ చేయాలని వాళ్ళకి ఒకటి ఉంటుంది ఆ టార్గెట్. ఆ టార్గెట్ కంప్లీట్ చేసుకొని ఏం చేస్తారంటే అట్లా మనకి ఇట్లా పెంచుతారు మా రేట్ అనేది. ఇలా షోరూమ్ వాళ్ళు అంటలేనన్న, ఇప్పుడు ఏంటంటే మన తప్పు అంటాను, నేను చేసిన తప్పు చెప్తా పాటు మా. ఇప్పుడు మన పాత ఐచర్ ఏం చేసినా అంటే నేను బయట కంపేర్ చేసుకోలే బయట రేటుకు. షోరూమ్ అని నచ్చిండు, నేను showroomకే ఇచ్చిన తెలుసా. నేను అదే తప్పు మీరు చేయకని నేను చెప్తాను అట్లా. షోరూమ్ అతను వచ్చిండు, మనకి రేటు పడ్డది. నేను వాళ్ళు ఇంకోటి ఏం చేస్తారు తెలుసా మా, నీకు ఈ బండి పట్టుకొని పోయి ఒకటే రోజులో నీకు డెలివరీ అని ఇస్తారు తెలుసా బండి. నాకైతే ఇది ఒకటే రోజులో డెలివరీ ఇచ్చింది. నేను ఇట్లా పాత బండి ఆడ పెట్టిన showroomలో జాండర్ పట్టుకొచ్చుకున్నా. అసలు తప్పు మీరు చేయొద్దని మా ఈ వీడియో మాత్రం. ఇప్పుడు ఇంకోటి ఏంటి చెప్పాను అన్న, మనం పాత బండి పోతుంది, మన కొత్త బండి మంచిగా వస్తుందని అదే సంబరం మీద ఉంటాను కానీ ఇదంతా మన ప్రాసెస్ తెలుస్తలేదు మా. అప్పుడు మనం బయట ఎంత వస్తుంది రేటు, కొత్త బండికి ఎంత పడుతుంది అని మనకు తెలుస్తలేదు. మనం ఒకటే ఆలోచిస్తాను ఏమంటే నీ పాత బండి వీక్తాంది కదా, మంచిగా కొత్త బండి వస్తుంది అదే సంబరంలో ఉన్నాం మా. మనం ఇవన్నీ తెలుసుకోవాలి మా. ఇప్పుడు showroomలో అప్ప చెప్తా అంటే ఒకటికి 10 సార్లు పక్కా నువ్వు ప్లాన్తోనే, ఇప్పుడు నీకు బయట వస్తే నువ్వు బయట తీసుకో మా. బయట ఒకవేళ నీకు పాత బండి బయట రేట్ వచ్చింది అనుకో, ఆ రేట్ అమ్ముకో, రేట్ అమ్ముకొని పైసలు తీసుకోపోయి showroomలో పెట్టి నువ్వు కొత్త బండి తీసుకో మా, అట్లా చేయి. ఎందుకంటే నేను అనుభవించిన మా, నేను పడ్డా ఈ ఫీల్డ్లో నేను ఉన్నా కాబట్టి మీకు చెప్తాను. నేను మళ్ళీ పాత బండి నేను పెట్టినా అని అలా మోసపోయినా మా, బరాబర్ నేను చెప్తాను మోసపోయి. ఇంకోటి ఏంటి చెప్పాను అమ్మా, ఇప్పుడు మన పాత బండి showroomలో పోతామా, showroomలో పోతే ఏంటంటే నువ్వు ఒక్కటికి 10 సార్లు ఒక మెకానిక్ని తీసుకొని పోవాలి మామ. ఇప్పుడు నేను చెప్తా పాటు నా బండి నేను ఐచర్ తీసుకున్నాను అమ్మా, అది ఏమైందంటే నాకు నేను 6 నెలలు నడిచిన బండి మామ అది, నేను చెప్తానా. దాంట్లో మన గేర్ ఆయిల్లో నాకు వాటర్ పోసి ఇచ్చిండు అన్నట్టు. నేను ఎక్స్చేంజ్ నేను నాకు ఎంత పడ్డది అది 4.20 పడ్డది మామ. అది 4.20 పడితే నాకు ఎక్స్ట్రా ఎంత అయిందంటే మళ్ళీ నాకు 50,000 కూర్చున్నాయి ఆడ తెలుసా. అంటే నేను అది చూసుకోలేనే, అది నేను అది చేసిన పెద్ద తప్పు మామ. అసలు తప్పు మీరు చేయకూర్రి. ఫైనాన్స్ కూడా తెలుసుకోర్రి మామ. మీరు బండి తీసుకుంటప్పుడు నాకు ఎంత ఎంత పడుతుంది, నేను నెలకి ఎంత కట్టాలి, ఎన్ని కిస్తీలు ఉన్నాయి, మన సంవత్సరానికి ఎంత, 6 నెలలకి ఎంత కట్టాలి, ఇప్పుడు అది తెలుసుకోక ఏం చేస్తారు తెలుసా మామ. కొంతమంది కట్టలేక ఏం చేస్తారంటే ఇప్పుడు ఈఎంఐలు కట్టలేక ఏం చేస్తారంటే బండి గుంజుకోపోతారు. అట్లా నేను చూసినా మామ, నేను ఐచర్ తెచ్చుకునేది కూడా అదే పరిస్థితిలో తెచ్చుకునేది తెలుసా. అన్న ఎల్లకను వెళ్ళకనో ఏమో అన్న బండి గుంజుకొచ్చిన బండి నేను తెచ్చుకున్నా మా. అట్లా నేను చెప్పేది ఏంటంటే మీరు బండి తీసుకుంటప్పుడు నాకు నెలకి ఎంత పడుతుంది, నాకు 6 నెలలకి ఎంత కట్టుకోవాలి, ఈ బండి అసలు రేట్ ఎంత అనేది పక్కా ఆలోచించుకొని తెచ్చుకోరు మా బండి మాత్రం. ప్లాన్ చేసుకొని తెచ్చుకోరు మా బండి. ఎందుకంటే నేను చెప్పేది ఎందుకంటే ఇప్పుడు తెచ్చేది మనం 1000 2000 కాదు మా వస్తువు. ఎందుకంటే ఇది 9 లక్షలు పెడితే వస్తాయి మా బండ్లు మాత్రం. ఇంకోటి ఏంటిదంటే showroom వాళ్ళ దగ్గర జాగ్రత్త ఉండుర్రి మా, నా నుంచే రిక్వెస్ట్ చేస్తాను నేను. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు ఒక నువ్వు కిస్తీ కట్టకపోయిందంటే వాళ్ళు ఊకోరు వచ్చి బండి గుంజుకపోతారు మా. అట్లా నేను చెప్పేది మాత్రం ఈ వీడియో మాత్రం ఇంతే మా. ఇక నేను చెప్పాలి, నేను ఎందుకు చెప్పిన అంటే నేను ఈ మోటార్ ఫీల్డ్ ఉన్నా నేను చేస్తాను కాబట్టి చెప్పిన మా వీడియో మాత్రం ఇది ఇంతే అన్న. ఇక వీడియో మాత్రం ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ share subscribe అయితే కొంచెం మన ఛానల్ support చేయరు మా అమ్మతో. subscribe చేస్తారు కానీ మనకి ఏంటిదంటే లైకులు వస్తలేవు తెలుసా. అట్లా చేయరు మా. నేను ఇంకా మంచి మంచి కంటెంట్ ఇంకా మీ ముందర తీసుకొస్తాం మా. అట్లా నా బాధ. Thanks for watching మా.